Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. కొమ్మ విరిగేలాగా గుత్తులుగా పూసిన మందారాలు చూసారు కదా, కింద ఉంటుంది మొక్క, పై వరకు ఇలా వచ్చేసి చూడండి. దాదాపు ఫస్ట్ ఫ్లోర్ పైకి వచ్చేసింది మొక్క అయితే. పువ్వులు ఎంత బాగా విరగబూసాయి ఇక్కడ మీరు చూడొచ్చు. ఇంత మంచి రంగు సైజులో పెద్దగా పువ్వులు పూయాలంటే తప్పకుండా పోషకాలు అయితే తప్పక ఇవ్వాలి. మొగ్గలు కూడా చూడొచ్చు ఎంత ఉన్నాయో. అసలు ఇంత ఇలాంటి కలర్ఫుల్గా ఉండే మందార అయితే నేను చూడలేదు. ఇంకా కొన్ని గార్డెన్లో ఉంటాయి కానీ ఇంత తిక్కు కలర్ ఉండవు. ఈ ఈ ఫ్లవర్స్ వచ్చి ఈవినింగ్ సెవెన్ ఎయిట్ అయినా కూడా నైట్ వరకు కూడా అసలు ముడుచుకోవు, అలాగే ఉంటాయి అసలు. దీంట్లో సీడ్స్ కూడా ఉంటాయి. ఈ ఫ్లవర్ ఈ మొక్కకి సీడ్స్ కూడా వస్తాయి. ఇప్పుడు మన ఫ్లవర్ కోయలేదనుకోండి, అక్కడ సీడ్స్ కూడా రెడీ అవుతాయి. మరి ఆ సీడ్స్ జర్మినేట్ అవుతాయో అవ్వవో తెలియదు కానీ సీడ్స్ అయితే ఖచ్చితంగా వస్తుంటాయి. ఇక్కడ పై వరకు వచ్చినప్పుడు నేను పూజ కోసం అయితే కోస్తాను. చాలా బ్లూమ్ అవుతాయి అసలు. చూడండి మీరు ఇక్కడ మొగ్గలు కూడా చూడొచ్చు, జూమ్ చేసి చూపించాను ఎంత చక్కగా ఉన్నాయో. ఇది కూడా కింద ఒకటేమో నేల మీద ఉంది, ఒకటేమో కుండీలో ఉంది. ఇది అసలు ఎంత భలే ఉంటాయంటే పువ్వులు అయితే. ఇంకా మొన్ననైతే మేము చాలా కట్ చేసాము, కింది సైడ్ అన్నీ లాగేస్తున్నారని చెప్పేసి కట్ చేసాము. కట్ చేసిన కొమ్మలకైతే నిజంగా ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఒక వంతకు పైగా ఉండొచ్చు మొగ్గలైతే. కాకపోతే అవి లాగడం వల్ల చెట్టు కింది కొరిగిపోతుందని చెప్పేసి కట్ చేయాల్సి వచ్చింది. అసలు చాలా భలే అనిపిస్తాయి ఫ్రెండ్స్ ఇవైతే. నేను పూజ నేను చూపిస్తాను ఒకరోజు నైట్ వరకు కూడా ఎప్పటి వరకు ఉంటాయి అనేది, అది ఎప్పుడు మీకు చూపించలేదు. మళ్ళీ సైజు కూడా భలే ఉంటాయి అసలు పెద్దగా. చాలామంది మందార చెట్టు ఎల్లోగా అయిపోతుందని కామెంట్లో అడిగారు. ఆకులు ఎల్లో అయిపోతున్నాయి, పూలు రావట్లేదని చెప్పారు. ఎల్లో అయిపోయినప్పుడు వాటర్ ఎక్కువైనా ఎల్లోగా అయిపోతూ ఉంటాయి. లేదంటే ఇది నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి, లేదంటే సోడా ఉంటుంది కదా, సోడాను పసుపు అది స్ప్రే చేసి కొట్టారనుకో మంచిగా దానికి ఏదైనా మిల్లీ బగ్స్ ఇలాంటివి పట్టినా ఏదైనా ఫెస్ట్ అటాక్ ఉన్నా కూడా పోతుంది. నీమ్ ఆయిల్ కూడా బాగా పనిచేస్తుంది. ఇది నిన్న చూడండి శంకు ఫ్లవర్స్ ఎన్ని బ్లూమ్ అయినాయో అసలు ఘోరంగా చాలా బాగా వచ్చినాయి అసలు పువ్వులైతే. చెట్టు నిండా విరగబూసాయి. ఇంకా వీటికైతే నేను పెద్దగా శంకు ఫ్లవర్స్ మొక్కలకైతే ఏం పోషకాలు అయితే ఎక్కువ ఏమి ఇవ్వను, అవి వాటరింగ్ చేస్తాను అంతే. ఈ మొన్న తీగమల్లికి మాత్రం కిచెన్ వేస్ట్ అయితే ఇచ్చాను. కిచెన్ వేస్ట్ ఇచ్చాక బాగా వస్తున్నాయి పువ్వులు. మొన్న పింక్ గులాబీ కూడా చాలా కోసాం కదా, ఆ తర్వాత చూడండి ఇవి కూడా బాగా వస్తున్నాయి. కాకపోతే వర్షాలు అస్సలు లేవండి బాబు. వర్షాలు లేక మొక్కలైతే ఒక్క సమ్మర్ నుంచి అయితే ఈ మధ్య కాలంలో జూను ఫస్ట్ నుంచి అయితే ఒక్కటే ఒక్క వర్షం పడ్డది. జూన్ వచ్చినప్పటి నుంచి అయితే ఒక్కటే వర్షం. అప్పుడు మేలో బాగా వర్షాలు పడ్డాయి, కానీ ఇప్పుడైతే వర్షాలు లేవు, ఏం లేవు. అసలు మొక్కలైతే వెలవెలబోతున్నాయని చెప్పాలి అసలుకు. చూడండి అసలు ఎండలు ఎట్లా కొడుతున్నాయో. కొంచెం చల్లగాలి అది వస్తుంది, వెదర్ చేంజ్ అవుతుంది, కానీ వర్షం అయితే అస్సలు రావట్లేదు. వర్షాలు వస్తే మొక్కలు ఏంటంటే మంచిగా కళ మీద ఉంటాయి, అలాగే తొందరగా గ్రోతింగ్ అనేది ఉంటుంది వర్షాలకి. ఇక్కడ చూడండి రెండు లోటస్ మొగ్గలు అయితే ఎన్ని వచ్చినాయి. ఇక్కడ పువ్వులు ఉన్నాయి, అలాగే మొగ్గలు కూడా ఉన్నాయి. చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్ అసలు ఇవైతే. ఇవి సీడ్స్ మా ఊరి దగ్గర చెరువులో చూశాను. అవి సీడ్స్ వేయడం వల్ల ప్రతిసారి చెరువు నిండినప్పుడు మళ్ళీ అది మొక్క అందులో సీడ్స్ ఉంటాయి కాబట్టి మొక్క అనేది మళ్ళీ వస్తుంది, బాగా వచ్చేసి ఇంకా పూలు అయితే వస్తాయి. ప్రతి ఇయర్ కూడా అలాగే వస్తాయి అంట. ఎంత బాగున్నాయో చూసారు కదా. ఇంత పెద్ద టబ్బులో ఇంత చక్కటి ఫ్లవర్స్ నిజంగా చూడడానికి ఎంత అందంగా ఉందో అసలు. వీటికి మెయింటెనెన్స్ కూడా చాలానే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, గార్డెన్లో ఇంకా కొన్ని కొన్ని కొత్త మొక్కలు అయితే తీసుకొచ్చాను. అలాగే బనానా ఫర్టిలైజర్ కూడా చేయాలి. అసలు తెచ్చాను కానీ చేయడానికి కొంచెం కుదరట్లేదు. నెక్స్ట్ అదే చూపిస్తాను. బనానా ఫర్టిలైజర్, బనానాస్ అంటే మామూలుగా బనానా అమ్మే వాళ్ళు ఉంటారు కదా, బనానా షాప్లోనే పాడైపోయిన బనానాలు ఏవైతే ఉంటాయో అవి తీసుకొచ్చి బెల్లం అవి కలిపేసి మంచిగా స్మాష్ చేసి త్రీ డేస్ ఫర్మెంటేషన్ చేసి మొక్కలకి ఇవ్వాలి. అది ఎలా చేయాలనేది కూడా చాలా అంటే చాలా రోజులు అవుతుంది కదా చేసి, చాలామంది అడుగుతున్నారు. అందుకని చెప్పేసి మళ్ళీ అది ఒకసారి అయితే చేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం షూర్గా చేస్తాను, అదైతే మిస్ అవ్వకండి మన ఛానల్లోది. కొన్ని మల్లెపూలు అయితే ఇంకా రోజు ఫుల్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఒక్కరోజు అనేది రోజు చాలా బాగా వస్తున్నాయి, రోజు కోస్తున్నాను. అసలు నిన్న నేను మాల కూడా అల్లాను ఈవినింగు, రేపు పెడదాం అనుకున్నాను, అసలు మర్చిపోయాను. ఎంత బాగా వస్తున్నాయి. దీ దీనికి ఇంత బాగా రావడానికి రీజన్ ఏంటంటే నేను డైరెక్ట్ మన కిచెన్లో ఉండే కిచెన్ వేస్ట్ అయితే ఏదైతే ఉందో మొక్క మొదల్లో పెట్టేసి, మొక్క మొదల్లో కాకుండా కొంచెం దూరంగా మట్టి తవ్వేసి దానిపైన కప్పేస్తున్నాను. చాలామంది ఏమంటున్నారంటే మాకు కిచెన్ వేస్ట్లో పురుగులు వస్తున్నాయి అంటున్నారు. ఇలా ట్రై చేయండి, అస్సలు పురుగులు రావు, చాలా బాగా పనిచేస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే
తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా మందారాలను అయితే ఇలా పెంచండి. ఈ ఫర్టిలైజర్ అయితే బనానా ఫర్టిలైజర్ తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.